విశ్వాసం అనేటువంటి దేవునికి ఇష్టమైనటువంటిది. క్రైస్తవుడు ఎప్పుడు కాపాడుకొనవలసినటువంటిది ఏంటి చెప్పండి? విశ్వాసం. ఓకేనా? హల్లెలూయా. ఎవరోనంటండి, ఇలాగ చర్చి ఉందంటండి. ఈరోజు విశ్వాసులు అలా ఉన్నారని చెబుతున్నాను మీకు. దీని ఎదురే బార్ షాప్ ఉందంటండి. చర్చి ఎదురు బార్ షాప్ ఉండొచ్చా? కానీ వాడు పెట్టాడు, ఏం చేద్దాం, పెట్టాడండి. వీళ్ళంతా కలిసి ఏం చేశారంటే చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నారు ప్రతి వారం కూడా, ప్రభువా నా దేవా నా ప్రభువా, ఈ బార్ షాప్ యేసు నామములో తీసివేయబడును గాక, యేసు నామములో ఇది లేకుండా పోవును గాక అని ప్రార్థన చేస్తున్నారు. బార్ షాప్లో కూర్చున్న బార్ షాప్ ఆయనకు మనశ్శాంతి లేదు. వీళ్ళు రోజు ఏం ప్రార్థన చేస్తారు? తీసేయి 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 అని. దేవుని దయ వలన ప్రభుత్వం వారు జోక్యం చేసుకొని దాన్ని లేపేశారు. లేపింది మున్సిపాలిటీ వాళ్ళండి. ఈ బార్ షాప్ ఓనర్ గారు ఏం చేశాడంటే చర్చి పాస్టర్ గారి మీద విశ్వాసుల మీద కేసు బుక్ చేశాడండి. ఎందుకనంటే ఇదేంటి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ప్రతిరోజు మైకుల్లో ప్రార్థన చేశారండి నా బార్ షాప్ ఎత్తేయాలని, అందుకనే పోయింది కానీ రెండోది కారణం లేదు, వాళ్ళని బట్టి పోయింది, వాళ్ళ మీద చర్య తీసుకోండి అని కేసు పెట్టాడండి. వీళ్ళను కోర్టు బోన్లోకి పాస్టర్ గారిని, సంఘ పెద్దలని కొంతమందిని పిలిచారండి. పిలిచిన తర్వాత ఏంటి సంగతి అంటే, అయ్యా వీరి ద్వారా నా బార్ షాపు నాశనం అయిపోయిందండి, నాకు లాస్ వచ్చిందండి, నా బార్ షాప్ తీసేసాడండి, వీళ్ళే జవాబు చెప్పాలని అటు కూర్చున్నాడండి. అప్పుడు జడ్జి గారు పిలిచి ఏమన్నాడంటే, ఏమండి బాబు నిజమేనా ఆయన చెప్పేది నిజమేనా అని అడిగాడు. జడ్జి గారండి ఒకసారి ఆలోచించండి, మేము ప్రార్థన చేస్తే ఆయన బార్ షాప్ పోయిద్దండి అన్నాడండి. ఆడేమంటాడంటే, లే సార్ వాళ్ళ ప్రార్థనలకైనా అది పోయిందండి అంటాడు వాడు. సార్ మీరు చెప్పండి సార్, ప్రార్థన చేస్తే బార్ షాప్ ఎత్తేయబడిద్దండి అన్నాడు. నేను నమ్ముతున్నానండి, వాళ్ళు చేస్తేనే పోయింది అంటాడు. ఇప్పుడు ఇద్దరిలో విశ్వాసం ఎవరండి? ప్రార్థన చేసినాడో బార్ షాప్ వాడా? ఒకసారి మీరు ఆలోచించండి. చాలామంది మనం ప్రార్థన చేస్తున్నాము కానీ విశ్వాసము లేని ప్రార్థన, విశ్వాసము లేని ప్రార్థన చేస్తున్నామండి. ఏదో ఫార్మాలిటీ కొరకు చేస్తాం, చేయాలి కనుక చేస్తున్నాం. అది కాదండి. చేసిన ప్రార్థనకి జవాబు వచ్చింది అని నమ్మి నిజంగా చెప్పాలంటే ఎదురు చూడాలి. హల్లెలూయా. ఏలియా తన తల కాళ్ళ చందును పెట్టేసి ప్రార్థన చేసి ఆ పనివాడు చెబుతాడు, అరే వర్షం వస్తుందని చూడమన్నాడు. హల్లెలూయా. లేదండి అన్నాడు. మరలా ప్రార్థన, మళ్ళీ చూడన్నాడు. మరలా ఏం కనిపించట్లేదు అన్నాడు. కనపట్లేదు అంటారా ఆగాడా? మరలా ప్రార్థన చేసి అవి చూడరా గట్టిగా అన్నాడు. అంటే ఎక్కడో మనిషి చెయ్యంత మబ్బు అలా బయలుదేరింది అన్నాడు. వచ్చేసింది వర్షం, పద పరిగెద్దాం అన్నాడండి.
ఎంత పరుగంటే వీళ్ళు గవిని యొద్దకి వచ్చేసరికేనండి ప్రచండమైన వర్షం, ఇజ్రాయెల్ దేశం అంతా వాగులు వంకలు చెరువులు నిండిపోయేటట్టు వర్షం వచ్చేసిందండి. దేవునికి స్తోత్రం చెప్పగలరా? అంటే అతడు మన వంటి స్వభావం కలిగినటువంటి ఒక మనుషుడే. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు, నీ మొదటున్న విశ్వాసాన్ని కోల్పోయి ప్రార్థన చేస్తావు, ఆ మొదటున్న నమ్మకాన్ని కోల్పోయి ప్రార్థన చేస్తావు. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవుడు కాపాడుకోవాల్సింది ఏమిటంటే విశ్వాసం. పౌలు అదే చెప్పాడు, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం చాలాసార్లు ఆస్తులు కాపాడుకోవడానికి, పదవులు కాపాడుకోవడానికి, సంఘములో ఉన్నటువంటి ఏదో ప్రాధాన్యత కోరుకున్న దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ కాపాడుకోవాల్సిందంటే చెప్పండి, విశ్వాసం. ఓకే.